హాయ్ అండి, welcome back to Vijaya home recipes. Devi నవరాత్రిలో భాగంగా మూడో రోజు అమ్మవారి అలంకరణ శ్రీ అన్నపూర్ణాదేవిగా దర్శనమిస్తారండి. ఈరోజు నైవేద్యం కొబ్బరి అన్నం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు కొబ్బరి ముక్కలను తీసుకొని వాటర్ లేకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ తీసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వేడి నీళ్ళు తీసుకొని ఒక 5 నిమిషాలు పక్కన పెడితే కొబ్బరి నుంచి పాలన్నీ చక్కగా వస్తాయండి. 5 నిమిషాల తర్వాత స్ట్రైనర్ తీసుకొని కొబ్బరి పాలను ఫిల్టర్ చేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్లోకి కడిగి పెట్టుకున్న ఒక కప్పు బియ్యాన్ని తీసుకొని ఒక కప్పు కొబ్బరి పాలు, మరొక కప్పు వాటర్, అలాగే కొంచెం సాల్ట్ తీసుకొని కుక్కర్ మూత సెట్ చేసి 3 విజిల్స్ హై ఫ్లేమ్లో, ఒక విజిల్లో ఫ్లేమ్లో వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పచ్చి కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకున్నవి తీసుకొని దాని వెనక ఉన్న బ్రౌన్ కలర్ పార్ట్ తీసేసి మిక్సీలో గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచాలి. ఇలా బ్రౌన్ కలర్ పార్ట్ తీసేయటం వల్ల చిన్నపిల్లలు తిన్నా దగ్గు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న కొబ్బరి అన్నాన్ని ఒక బౌల్లో తీసుకొని చల్లారనివ్వాలి. చల్లారేలోపు 2 స్పూన్స్ నెయ్యి తీసుకొని 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినపప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసి దోరగా ఫ్రై చేయండి. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు, వీటితో పాటు అల్లం ముక్కలు వీటితో పాటు వేయటం వల్ల జీడిపప్పు మాడిపోకుండా ఉంటుందండి. పచ్చిమిర్చి చీలికలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసి దోరగా వేగనివ్వాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి 2 చిటికెళ్ళ ఇంగువ, హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి వేసి కలుపుకొని కొబ్బరి తురుము వేసి అర నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా వేయించటం వల్ల పచ్చివాసన లేకుండా ఉంటుంది. దీనిలోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి కలిపి ఇప్పుడు పక్కన పెట్టుకున్న అన్నం తీసుకొని పోపులోకి వేసి బాగా కలుపుకోవాలి. సో ఇంతేనండి, కొబ్బరి అన్నం ప్రసాదం రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.